Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. డిప్యూటీ DEO పరీక్షకు సంబంధించిన ఒక వార్త ఈరోజు న్యూస్ పేపర్లో రావటాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. రైట్, అలాగే ఈ వీడియో ఇలాంటి వార్తలు రావాలంటే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం కూడా చేయండి. రైట్, ఇంకా వార్తల్లోకి వెళ్దాం. డిప్యూటీ ఈఓ DYEO మెయిన్స్పై గోప్యత అనే ఒక ప్రధాన శీర్షికతోటి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఈ యొక్క వార్త రాసుకుంటూ వస్తుంది. రైట్, జాగ్రత్తగా చూడండి. పరీక్షకు అభ్యర్థుల ఎంపికపై సందేహాలు, రోస్టర్ వారీగా వివరాలు కోరిన అభ్యర్థులు లేవన్న APPSC. అంటే అభ్యర్థులు రోస్టర్ వారీగా మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారం వివరాలు అడిగితే APPSC లేదు అని సమాధానం ఇచ్చినట్లుగా మనం ఈ వార్తల్లో చూస్తా ఉన్నాం. రైట్, చూడండి. అమరావతి, సెప్టెంబర్ 9. డిప్యూటీ విద్యాధికారి పోస్టుల భర్తీ విషయంలో APPSC గోప్యత పాటిస్తుంది. ఈ ఏడాది మే నెలలో 38 DYEO పోస్టుల భర్తీకి కమిషన్ స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించింది. రైట్, మీ అందరికీ తెలుసండి, మే 25న డిప్యూటీ DEOకు సంబంధించిన ఎగ్జామ్ జరగడం జరిగింది. అలాగే <clears throat> మే 28, 29లో మనకి స్క్రీనింగ్ టెస్ట్ రిజల్ట్స్ కూడా, రిజల్ట్ అంటే అదే OMR sheet యొక్క కీ కూడా ఇవ్వటం జరిగింది. రైట్, ఇక్కడ జాగ్రత్త చూస్తే ఫలితాల అనంతరం, అంటే ఫలితాలు జూన్ నెలలో ప్రకటించినప్పటికీ ఫలితాల అనంతరం ఒక్క పోస్ట్కి 100 మంది చొప్పున 3936 మంది అభ్యర్థులను మెయిన్స్కి ఎంపిక చేసింది. సో 39, 38 పోస్టులకి, సో రోస్టర్ కూడా రిజర్వేషన్ కూడా తీసుకొని మొత్తం మీద 100 మంది పోస్టుకు 100 మంది చొప్పున 3936 మంది అభ్యర్థులను మెయిన్స్కి ఎంపిక చేశారు. అయితే ఈ ఎంపికపై అభ్యర్థులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. కట్ ఆఫ్ మార్కుల ఆధారంగా కొందరికి మార్కులు వచ్చినా వారు మెయిన్స్కి ఎంపిక కాలేదని చెప్తున్నారు. ఎంపిక చేసిన వారి మార్కుల వివరాలను రోస్టర్ వారీగా ఇవ్వాలని అడిగారు. సో APPSC అధికారులు పట్టించుకోకపోవడంతో RTI అంటే సమాచార హక్కు చట్టం ద్వారా వారిని మరిన్ని అనుమానాలకు తావిస్తుంది. ఈ వివరాలు కమిషన్ వద్ద లేకపోతే ఇంకెక్కడ ఉంటాయని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. దీనిపైన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి కూడా వారు ఫిర్యాదు చేసినట్టుగా మనకి వార్త రాసుకుంటూ వస్తున్నారు. సో కాబట్టి గమనిస్తే నీ యొక్క డిప్యూటీ DEO మెయిన్స్పై గోప్యత ఉంది అని మనకి రాసుకుంటూ వస్తున్నారు. ఏది ఏమైనా గతంలో జరిగిన సమాచారం ప్రకారం కనుక చూస్తే APPSC చైర్మన్ని నియమించిన తర్వాత మెయిన్స్ డేట్స్ ఇస్తామని కూడా వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. సో ఈ సమయంలో ఇలాంటి వార్త రావడం అనేది కొంచెం అభ్యర్థులను గందరగోళం చేసే ప్రయత్నమే. కానీ రానున్న రోజుల్లో ఎటువంటి వార్త వస్తుందనే విషయాన్ని మనం వేచి చూద్దాం. సో కొత్త చైర్మన్ రాబోతారు, తర్వాత మెయిన్స్ డేట్స్ ప్రకటిస్తారు, ఆ తర్వాత మెయిన్స్ కూడా జరుగుతాయనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. సో కాబట్టి కొంతమంది ఇంకా ఇప్పటికీ కూడా 1:200 ప్రకారం పోస్టులు ఇవ్వమని చెప్తా ఉన్నారు. కొంతమంది 25 మార్క్స్ వచ్చినా కానీ పోస్టులు ఇవ్వమని చెప్తా ఉన్నారు. సో ఈ రానున్న రోజుల్లో ఏ విధంగా దాని యొక్క వార్త ఉంటుందో మనం వేచి చూసే ప్రయత్నం చేద్దాం. Thank you for watching. అలాగే మరిన్ని వార్తల కోసం లైక్ చేసే ప్రయత్నం చేయండి, సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం కూడా చేయండి. Thank you for watching.